రేపు సంబంధించి ఏంటంటే మేము వచ్చిన ఉద్దేశం కూడా రేపు మనం ఖమ్మం గ్రైన్ మార్కెట్లో ధర్నా పెట్టినాం రైతుల తరఫున.
సంవత్సరం అయితే
ఎందుకంటే గత సంవత్సరం ఈ సీజన్లో 25,000 అమ్మిన మిర్చి ఈ సంవత్సరం సగానికి పడిపోయింది. అయితే ఈ గత సంవత్సరం కంటే ఈ సంవత్సరానికి పెట్టుబడి తేడా కూడా ఎంత వచ్చిందంటే
అసలు ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ రైతుల విషయంలో ఏమైనా కూడా వాళ్ళకు శ్రద్ధ లేదు. ఇంత క్వాలిటీ మిర్చి గత సంవత్సరం 22,000 అమ్మిన మిర్చి ఈ రోజు 10,000 రూపాయలు కూడా పోకపోతే రాష్ట్ర ముఖ్యమంత్రి గాని, మరి కేంద్రంలో ఉండే ప్రధానమంత్రి గాని, మరి వ్యవసాయ శాఖకు ఇన్ని ఇస్తాను అన్ని ఇస్తాను అని చెప్తారు.
అనగా పరిస్థితి కొంటారు వాళ్ళు. క్వాలిటీ
ఇలా పరిస్థితి చూడబోతే రాండి ఖమ్మం బీరోలు, ఖమ్మం జిల్లా tirumalayapalem మండల బీరోల్లో ఇక మిర్చి రైతులు మాట్లాడతాను.
దీన్ని ఏమైనా పట్టుకునే నాదుడేలే.
10,000 రూపాయలతో ఎట్లా గిట్టుబాటు అవుతుందో మీరు ఆలోచన చేయండి. మరి కేంద్ర ఆర్థిక మంత్రి కానీ, ప్రధానమంత్రి కానీ, కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రి కానీ, మరి మన రాష్ట్ర ముఖ్యమంత్రి కూడా వ్యవసాయం మీద అసలు ఏమైనా శ్రద్ధ లేదు.
ముగ్గురు ఈ జిల్లాలో ముగ్గురు మంత్రులు ఉన్నారు.
ఇట్లాంటి పరిస్థితుల రైతులు ఉంటారా అసలు, ఊడతారా అసలు? రైతుల పరిస్థితులు పట్టించుకునేటోడు లేడు. దీని మీద మేము పూర్తి స్థాయిలో నిరసన వ్యక్తం చేయబోతాను. దీని మీద తక్షణమే మిర్చిని 25 రూపాయలు గౌరవ ప్రభుత్వం మార్కెట్ ధర కొనుగోలు చేయాలని చెప్పి ఖమ్మం జిల్లాలో ఉన్న వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారిని కూడా మేము డిమాండ్ చేయబోతాను. ఆయన కూడా దృష్టి పెట్టాలి, తిరగాలి, రైతుల దగ్గర రావాలి, కళ్ళాల దగ్గర రావాలి, మిరపకాయలు చూడాలి, మిర్చి ఎట్లా పోతుందని ఉండాలి, కానీ ఎక్కడో కూర్చొని మాట్లాడటం కాదని చెప్పి కూడా. ఇక చూడండి ఈ మిర్చి చూడండి ఎంత క్వాలిటీ ఉందో.
ఎంత దారుణం చూడండి, ఇంత క్వాలిటీ ఉంటే ఇంత దారుణంగా ఉంది చూడండి.
రాండి బీరోలు రాండి, ఇక్కడనే ఉంటుంది ఈ మిరపకాయలు రాసి మొత్తం. అవసరమైతే ముఖ్యమంత్రి గారిని కూడా తీసుకొని రారి, ఈ మిరపకాయలు చూస్తున్నారు. 10,000 అమ్మితే ఏమొస్తాయి అలా.
3 ఎకరాల తోట ఎత్తే పేపర్ ఎత్తే 4 లక్షలు అయింది.
పెట్టుబడి కూడా ప్రతి 2 రోజులకు ఒకసారి, 3 రోజులకు ఒకసారి ఎకరానికి 3,000 రూపాయల కాస్ట్ మందు కొడతారు ఈ సంవత్సరం.
కొడితేనే అమ్మా ఏం లేదమ్మా, రేపు అంటే ఖమ్మం మార్కెట్లో, మిర్చి మార్కెట్లో లాపేట ద్వారా కానీ మార్కెట్ ద్వారా కానీ మిర్చి కొనాలని, ప్రభుత్వమే కొనాలని, 25,000 రూపాయలు రేటు పెట్టాలని, క్వింటాలకు ఒక క్వింటాల్కి 25,000 రూపాయలు రేటు పెట్టాలని రేపు ధర్నా కార్యక్రమం ఉంది.
ఈ మందులు కొట్టి కొట్టి పురుగు మందుల షాపులో అప్పులు పోలేని. రేపు ఈ టైంకి మిర్చి బోర్డు.
రేపు రైతులందరూ కూడా పాల్గొనండి. మీరు ఇక్కడికి వచ్చిన వాళ్ళే కాదు, ఇంకా మిగతా రైతులకు కూడా చెప్పుకొని అందరూ పాల్గొనేటట్టుగా చూడండి అమ్మా. ఫోటో.